హలో, కొన్ని ఏరియాల్లో అంటే పశ్చిమ గోదావరి జిల్లా సీతారాంపురం గ్రామంలో లేస్ కంపెనీలు ఉన్నాయి. లేడీసు లేసు అల్లుతారు. ఖాళీ టైంలో నలుగురు ఐదుగురు కూర్చుని మాట్లాడుకుంటూ ఒక గ్రూప్గా కూర్చుని అల్లుకుంటూ ఉంటారు. దీనివల్ల కూడా ఆదాయం వస్తుంది. లేడీసు ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒకటి సంపాదించుకునే మార్గం ఇది ఒకటి. సీతారాంపురం అంటే నరసాపురం, పాలకొల్లు, మొగల్తూరు, సీతారాంపురం గ్రామాల్లో ఎక్కువగా అల్లుతారనమాట. మాది సీతారాంపురం గ్రామం. అంటే కొన్ని కారణాల వల్ల హైదరాబాదు వచ్చేసాం అన్నమాట. అక్కడ నేను కూడా అల్లేదాన్ని. ఆదాయం పర్వాలేదు, బాగానే వస్తుంది. బాగా అల్లే వాళ్ళకైతే బాగా వస్తుంది. నాకు తెలుసున్న ఒక అమ్మాయి, నలుగురు అక్క చెల్లెళ్ళు, తండ్రి కొంచెం ఆరోగ్యం బాగోని కారణంగా పని చేయలేకపోయేవారు. ఆ అమ్మాయి రెండో అమ్మాయి, పెద్ద అమ్మాయి పెళ్ళైపోయి అత్తారింటికి వెళ్ళిపోయింది. రెండో అమ్మాయి నేత నేసి బట్టలు తయారు చేసి లేస్ అల్లి రకరకాలుగా పనులు చేసి ఈ నేత నేసి లేస్ అల్లి చాలా హుషారు ఉండేది ఆ అమ్మాయి. కుటుంబాన్ని నెట్టుకొచ్చింది. ఒక అక్కనే ఒక చెల్లెల్ని, తల్లిని, తండ్రిని పెంచుకుంటా ఆ అమ్మాయి. చూడండి, లేసే కదా అనుకుంటాం, నేతే కదా అనుకుంటాం, హుషారుంటే దేంట్లో అయినా రాణించవచ్చు అనేది ఆ అమ్మాయి నిరూపించింది. అలా సంపాదించి నెట్టుకొచ్చింది కుటుంబాన్ని. ఆడపిల్ల అయ్యుండి కూడా ఇలా మనం కూడా మనకు చేతనైనవి నేర్చుకుని సంపాదించుకుంటే తప్పేముంది? ఇంట్లో కూర్చుని ఖాళీగా కూర్చుని టైం వేస్ట్ చేయకుండా ఇలా సంపాదించుకుంటే బాగుంటుంది కదా. ఇంట్లోకి చేదోడు వాదోడుగా కూడా ఉంటుంది. ఏయో ఖర్చులకి ఉంటాయన్నమాట. ఇలా లేసు కూడా అరబ్ దేశస్తులు ఎక్కువగా కొంటారన్నట్టుగా తెలుస్తుంది. చిన్నపాటి వాళ్ళు కంపెనీ పెట్టుకోవచ్చు. మామూలుగా సీతారాంపురం అయితే కాపులు పెట్టారు లేస్ కంపెనీలు. వాళ్ళు తీసుకొచ్చి పనివాళ్ళు ఇంటికి పట్టుకొచ్చి లేడీస్కి ఇచ్చేవారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అల్లుకుంటూ ఉండేవారు అనమాట. ఏయో ఖర్చులకి, కూరగాయలకో పాలకో దేనికో దానికి వచ్చి కంపెనీలకు వెళ్ళేవాళ్ళు కొంతమంది. ఇంటికి బయటికి వెళ్ళని వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఇంటికాడ అల్లేవాళ్ళు. కంపెనీలు లేస్ కంపెనీలకు వెళ్ళేవాళ్ళు లేడీస్ వెళ్ళి జీతం అని ఇచ్చేవారు, ఇంతని అది తీసుకొచ్చేవారు, సంపాదించుకునేవారు, అలా అల్లుకునేవారు. ఈ విధంగా చేసుకుంటే సంపాదించుకోవటానికి అనేక మార్గాలు అనేది ఇదొక ఉదాహరణ. ఇలా చేస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.